ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడు గాడిద. సో మరొకసారి ఏపీపై తుఫాన్ వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతికి అందరూ సరదాగా కోడి పందాలు, ఇంకా జల్లికట్లు, ఇంకా ఎడ్ల పందాలు ఇలాంటివి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఇలాంటి నేపథ్యంలో ఐఎండి అధికారులు ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. సో పర్టికులర్గా నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, ఒంగోలు ఈ జిల్లాలన్నిటికి కూడా తుఫాన్ ముప్పు ఉండబోతోంది. ఒకవైపు చలి, మరొక వైపు వర్షాలు. ఇక రాష్ట్రంలోని ప్రజలకు చుక్కలే అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా వేగంగా కదులుతోంది. ఇది ఇవాళ తుఫాన్గా బలపడుతుందని ఐఎండి అంచనా వేస్తోంది. తుఫాన్గా రూపాంతరం చెందితే ఓర్నబ్గా నామకరణం చేస్తున్నారు. సో ఈ పేరును బంగ్లాదేశ్ సూచించింది. ఇది వాయువ్య దిశగా కదులుతూ శ్రీలంకలోని పొట్టువి, ట్రింకోమలి మధ్య ఇవాళ రాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు హెచ్చరించారు. అంతేకాకుండా మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా అధికారులు సూచించారు. అలాగే దక్షిణాది రాష్ట్రాలపై ప్రభావం ఈ తుఫాన్ కారణంగా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కేరళలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తమిళనాడు తీర ప్రాంతాల్లో ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఏపీ విషయానికి వస్తే దీని ప్రభావం వల్ల దక్షిణ కోస్తాలో నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలతో పాటు రాయలసీమలోని చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఆకాశం మేఘావృతమై చల్లని గాలులు కూడా వీస్తాయని అంచనా వేస్తున్నారు. ఏపీలో తుఫాను ప్రభావం ఒకవైపు ఉంటే రాష్ట్రంలో చలి తీవ్రత కూడా క్రమంగా పెరుగుతుంది. ఉత్తర భారతం నుండి వీస్తున్న పొడి గాలుల వల్ల రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు, మన్యం జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు టెన్ డిగ్రీస్ కంటే తక్కువగా పడిపోవడంతో ప్రజలు గడ్డకట్టే చలితో ఇబ్బందులు పడిపోతున్నారు. విశాఖపట్నం, కడప, అనంతపురం వంటి నగరాల్లో కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు తగ్గ తగ్గడంతో పగటిపూట కూడా చలి వాతావరణం కనిపిస్తుంది. సో అలాగే రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో దట్టమైన పొగమంచు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, విజయనగరం, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఉదయం వేళల్లో విజిబిలిటీ చాలా తక్కువగా ఉంటుందని తెలిపారు. సో దీనివల్ల జాతీయ రహదారులపై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది.
ప్రయాణికులు ఫాగ్ లైట్లను వాడుతూ అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్న పరిస్థితి. సో మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా వృద్ధులు, చిన్నపిల్లలు, శ్వాసకోశ సమస్యలతో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని కూడా వైద్యులు సూచిస్తున్నారు. తెల్లవారుజామున, రాత్రి వేళల్లో చలి నుండి రక్షణ పొందడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో తుఫాన్ హెచ్చరికలు ఉన్న జిల్లాల్లో రైతులు తమ పంట కోతలను వాయిదా వేసుకోవాలని లేదా జాగ్రత్తగా నిల్వ చేసుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. సో రాబోయే నలభై ఎనిమిది గంటలు వాతావరణంలో మరిన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో దూసుకొస్తున్న తుఫాను గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.